ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మనాయకుడు సర్వజ్ఞుడైన సాయినాథుని మనం ప్రార్థిస్తూ ఈ యొక్క సత్సంగం జరుపుకుంటున్నాం. బాబా గారికి ఎవరైతే సేవ చేస్తారో వారికి సేవ చేయడం బాబా వంతు. అందుకని బాబా జీవిత చరిత్రలో అనేక సంఘటనలు మనం చూసాం. బాబా యొక్క ఉపదేశాలలో కూడా చేశాం. నా యొక్క భక్తులకు నేను బంటు వంటి వాడును అని బాబా చెప్పాడు. నా భక్తులకు నేను సేవకుడును అని కూడా బాబా చెప్పాడు. అంటే నిజంగా ఎవరైతే పరిపూర్ణతతో సర్వస్వ శరణాగతి చేసి సంపూర్ణంగా బాబానే సంపూర్ణంగా నమ్మి వారి సేవలో నిమగ్నమై వారి సేవను తూచా తప్పకుండా చేస్తారో వారి కష్టాలను, వారి సుఖాలను, వారి బాధలను, వారి సంసారాన్ని చూసుకునే బాధ్యత బాబాదే. అనేక మంది భక్తులకు ఇలాంటి అనుభవాలు ఉంటాయి. పూర్తిగా అనేక మంది ఈరోజు బాబాను సంపూర్ణంగా నమ్మిన వారు ఉన్నారు, బాబాను సంపూర్ణంగా పూజ చేసేవారు ఉన్నారు. బాబాను బాబాను మందిరాలు నిర్మించి మందిరాలలో సేవలు చేసుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ బాబా పేరు మీద అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు సమాజంలో చేసేవాళ్ళు ఈరోజు చాలామంది ఉన్నారు. ఈ విధంగా అది పూజ కావచ్చు, పారాయణం కావచ్చు, ఆధ్యాత్మికమైన సేవ కావచ్చు, సామాజిక సేవ కావచ్చు. ఈ విధంగా ఆ సేవలు ఎవరైతే అందిస్తూ ఉంటారో బాబా వారికి వారి యొక్క కుటుంబము, వారి యొక్క ఆరోగ్యము, వారి యొక్క ఆర్థిక స్థితి కాపాడడం బాబా వంతు. ఎందుకంటే బాబా చెప్పాడు, నా యొక్క భక్తులకు నా సేవలకు నేను బంటు వంటి వాడునని బాబా చెప్పాడు. ఈ రకంగా బాబా తన భక్తులను కాపాడడం అనేది బాబా వంతు. బాబా జీవిత చరిత్రలో కూడా ఇలాంటి మనం చాలా సంఘటనలు చూసాం. ఉదాహరణకు బయాజీబాయి ఉంది. బయాజీబాయి మొట్టమొదటి బాబా షిరిడికి వచ్చినప్పుడు బాబా షిరిడిలో ఉండేవాడు కాదు ఎక్కువగా. ప్రతిరోజు కూడా ఆ కొండపైన, ఆ పొలాలలో, చెట్ల దగ్గర, గుట్టలలో బాబా తిరుగుతుండేవాడు. అప్పుడు బయాజీబాయి బాబాను సొంత తమ్ముడుగా భావించి ప్రతిరోజు గంపలో రొట్టె, ఆహారం కూర పెట్టుకొని, సబ్జా పెట్టుకొని బాబా ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి బాబాకు ఆహారం పెట్టి తన ఆహారం తీసుకునేది, తమ్ముడు తమ్ముడు అనుకుంటూ. ఈ విధంగా ప్రతిరోజు కూడా బాబాకు ఆహారం పెట్టకుండా ఆమె ఆహారం తీసుకునేది కాదు. బాబా ఎక్కడ ఉన్నా అక్కడికి వెళ్ళేది. అయితే ఆమె బాధను చూడలేక బాబా గారే షిరిడిలో ఉండడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఈ కొండలు గుట్టలు ఆమె తిరుక్కుంటూ తిరుక్కుంటూ బాబాకు ఆహారం పెట్టడానికి కష్టపడుతుందని చెప్పి బాబా గారే షిరిడిలో ఉండిపోయాడు. అంటే మొట్టమొదటి బాబా గారు షిరిడిలో ఉన్నది ఒక వేప చెట్టు కింద. ఒక వేప చెట్టు కింద అరుగు పైన బాబా కూర్చున్నాడు. అంటే వేప చెట్టు అంటే మనకు తెలుసు, గురుస్థానం ఉంది కదా. గురుస్థానం అంటే బాబా యొక్క పూర్వీకులు పన్నెండు సంవత్సరాల లోపల తపస్సు చేసిన ప్రదేశం. ఆ గురుస్థానం అంటే కింద మందిరం. అప్పుడు బాబా గారి ఖండోబా మనకు ఖండోబా ఘనము ఒంట్లోకి వచ్చినప్పుడు వేరే వ్యక్తికి అప్పుడు ఆ లోపల ఏముందంటే బాబా గురుస్థానం అని అతీయంగానే మనం చూసాం. అక్కడ బాబా జీవిత చరిత్రలో తెలుసు. లోపల దీపాలు, రుద్రాక్షలు, కుంకుమ, పసుపు, లోపల ద్వారము, గుడి ఉంది, లోపల మందిరం ఉంది. అక్కడ పూర్వీకులు తపస్సు చేసుకున్న ప్రదేశం అది గురుస్థానం. బాబా అక్కడ కూర్చున్నాడు ఫస్ట్లో. ఒకసారి విపరీతమైన వర్షం వస్తే వీరందరూ కలిసి ఏం చేశారంటే ఊర్లో గ్రామస్తులందరూ కూడా పాడుపడ్డ మసీదులో తీసుకెళ్లి కూర్చోబెట్టారు బాబాను. మొట్టమొదటి బాబా స్థానము వేప చెట్టు కింద ఉన్న బండ. తర్వాత ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చినప్పుడు భక్తులందరూ కలిసి బాబాను పాడుపడ్డ మసీదులో కూర్చోబెట్టిన తర్వాత బాబా ఆ యొక్క మసీదులో ఉండి ఆ మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టి చివరి వరకు అక్కడ ఉండడం జరిగింది. ఈ విధంగా బయాజీబాయి తన జీవితాంతము బాబాకు ఆహారం పెట్టి తాను ఆహారం తీసుకున్నందుకు బయాజీబాయికి బాబా తన ప్రాణం ఇచ్చాడు. ఎలా అంటే తాత్యా సాహెబ్కు ఆరోగ్యం బాగలేక తాత్యాకు మరణం సంభవించే పరిస్థితులలో తాత్యాను నేను కాపాడుకుంటాను అక్క అని చెప్పి బయాజీబాయికి మాట ఇచ్చి తాత్యా మరణించే సమయంలో, అంటే బాబా అప్పటికి తన ప్రాణం వదలాలి అని చెప్పి నిర్ణయించుకున్న సమయమే, బాబా తన ప్రాణం వదిలే సమయంలో ఆ యొక్క తాత్యాను మరణం నుంచి కాపాడి తాత్యాను మరణం నుంచి కాపాడి సరే బాబా గారు ప్రాణం వదిలేస్తారు. అంటే చనిపోయే తాత్యాకు ప్రాణం పోస్తాడు. అంటే తాత్యాకు ఆ రోజు అయిపోయింది, ఆయన టైం అయిపోయి ప్రాణం పోయే టైం అయినప్పటికీ కూడా తాత్యాను బయాజీబాయి చేసిన సేవను దృష్టిలో పెట్టుకుని బాబా రుణం తీర్చుకోవడం కోసం తాత్యాను బతికించడం జరిగింది. ఈ రకంగా ఏంటంటే బాబా తన సేవకులకు తాను సేవ చేయడం, తన సేవకులకు తాను చేయడం. అదేవిధంగా ఈ యొక్క పంతొమ్మిది వందల తొమ్మిదిలో చంద్రాబాయి అని బాబా భక్తురాలు బాబా దగ్గర ఉండేది. ఒకసారి ఈ యొక్క చంద్రాబాయి పండరీపురం వెళ్ళాలనుకుంటుంది. బాబా దగ్గరకు వచ్చి, బాబా బాబా నేను పండరీపురం వెళ్ళాలి మా ఊరికంటే వెళ్ళమ్మా అంటాడు. సరే ఆమె టికెట్ తీసుకుంటే కురుకుందో ఏదో ఒక స్టేషన్ దగ్గరికి వెళ్ళగానే డబ్బులు అయిపోతాయి. డబ్బులు అయిపోగానే ఎక్కడికి వెళ్ళాలి?
అప్పుడు బాబా ఏం చేశాడంటే ఒక ఫకీరు రూపంలో ఆమె దగ్గరికి వెళ్ళి ఒక ట్రైన్ టికెట్ తీసుకొని, అమ్మ ఈ టికెట్ నీకు ఇస్తున్నాను, ఈ టికెట్ తీసుకొని నువ్వు ఫలాని డోంట్ స్టేషన్కి వెళ్ళు, అక్కడ నీ భర్త వచ్చి తీసుకెళ్తాడు అంటాడు. అప్పుడు ఏమవుతుందంటే బాబా తన భర్తకు స్వప్నంలో కనపడి, నీ భార్య ఫలాని డోంట్ స్టేషన్లో ఉంది, నువ్వు వచ్చి తీసుకెళ్ళమంటాడు. అప్పుడు భర్త వచ్చి ఏం చేస్తాడంటే డోంట్ స్టేషన్కి వచ్చి ఆమె తీసుకెళ్తాడు. చూడండి, తన భక్తురాలు ఒక చోట ఆగిపోయినందుకు బాబా ఒక రూపంలో వచ్చి ఆమెకు ట్రైన్ టికెట్ ఇప్పించి తన భర్త కూడా కల్లో కనపడి పలానా చోట ఉంది నీ భార్య తీసుకెళ్ళమని చెప్తాడు. అంటే తన భక్తులకు సేవ చేయడం బాబా ఏంటి. అదేవిధంగా కుమ్మరి స్త్రీ మనకు తెలుసు, కుమ్మరి స్త్రీ బాబు మంటల్లో పడిపోతుంటే బాబా కాపాడడం తెలుసు. అప్పుడు చేయి బాబా చేయి కాలినప్పుడు బాగోజీ సేవ చేసినందుకు బాబా గారు తన జీవితాంతం కూడా ఆ కట్టు కట్టుకునేవాడు. నిజంగా బాబా కట్టు అవసరమా? ఆయన శరీరమే ముక్కలు ముక్కలు అయిపోయేది, ముక్కలు ముక్కలైన శరీరం మళ్ళీ కలిసేది. ఆ యొక్క వంట పాత్రలో చేయి పెట్టి మొత్తం తిప్పేవాడు, ఆయన కూడా ఆయన చేయి కాలదు. అయితే ఎందుకు కట్టు కట్టించుకునేవాడు? ఆయన సేవ కోసం, బాబా బాగోజీకి సేవ ఇవ్వడం కోసం. ఈ విధంగా ఏంటంటే తన భక్తులకు ఇప్పుడు కాపర్తే భార్య ఉంది, కాపర్తే భార్య ఎప్పుడు బాబా దగ్గర ఉండేది. బాబా దగ్గర ఉండి బాబా యొక్క చేతులు ఇట్లు పట్టుకొని మామూలుగా సేవ చేసేది. బాబా కూడా ఏం చేసేవాడంటే కాపర్తే భార్య చేతులు పెట్టుకుని నొక్కేవాడు. ఏంటంటే నా భక్తురాలకు నేను సేవ చేసేవాడు. ఏంటంటే ఆమె ఇప్పుడు ఆమె కాదు, మూడు తరాల నుంచి నా వద్ద ఉంది. మొట్టమొదటి ఆవుగా జన్మించింది, తర్వాత ఒక తోటమాలింట్లో జన్మించింది, తర్వాత ఒక క్షత్రియునింట్లో జన్మించింది, తర్వాత ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. కాబట్టి మూడు తరాల నుంచి నా వెంట ఉన్న నా భక్తురాలు అని చెప్పి ఆమె చేయి పెట్టుకుని ఆమెకు సేవ చేసే చేసేవాడు బాబా. అట్లనే ఇంకొకటి కథలో కూడా ఒక నారాయణరావు కథలో ఇక్కడ మన గోవాలో ఉండేవాడు నారాయణరావు అని. వాళ్ళ కొడుకు ఉద్యోగరీత్యా సౌత్ ఆఫ్రికా, సౌత్ అరేబియా వెళ్ళిపోతాడు. సౌత్ అరేబియా సౌత్ అరేబియా వెళ్ళి అక్కడ ఒక ముస్లిమ్స్ వాళ్ళ దగ్గర వంట చేస్తున్నాడు. వంట చేస్తూ ఉంటే ఆ ముస్లిం అతను ఇతన్ని వంట చేస్తూ కొట్టో తిట్టో ఏదో సమ్ ఇబ్బంది పెట్టంగానే ఇతను కూడా అతను కొట్టడం జరిగింది. కొట్టంగానే అతను కేసు పెడితే ఆ జడ్జి గారు ఇతనికి కాలు చేయి తీసేయాలని చెప్పి ఏదో జడ్జిమెంట్ ఇచ్చారు, ఇతన్ని కాలు చేయి తీసేయాలని చెప్పి చేయడం జరిగింది. అప్పుడు ఈ నారాయణరావుని గోవాలో బాబా భక్తులు అప్పుడు బాబాని ప్రార్థించారు, బాబా నా కొడుకు అక్కడ ఉన్నాడు, అక్కడ నా కాలు చేయి తీయమని ఆ విధంగా అక్కడ కోర్టులో తీర్మానం కోర్టులో జడ్జిమెంట్ జరుగుతుందంట, మీరే నన్ను కాపాడాలి బాబా అని చెప్పి వారి యొక్క భక్తులైన నారాయణరావు భక్తులు యొక్క గోవాలో ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రులు బాబాని ప్రార్థించగానే ఈ జరిగిన కథ ఈ జరిగిన కథ ఇవన్నీ కూడా. అప్పుడు ఏమైందంటే ఈ యొక్క సౌత్ అరేబియాలో ఉన్న నారాయణరావు శిక్షకు లోనైనప్పుడు బాబా ఒక పకీర్ రూపంలో ఒక రూపంలో వెళ్ళి కోర్టుకు వెళ్ళాడు. ఒక వ్యక్తిగా, అంటే బాబానే అనుకోవాలి, ఒక వ్యక్తికి వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఈయన తరపున వాదించి ఆ కేసు గెలిపించి ఆ కేసు ఇతనికి ఏదైతే శిక్ష పడిందో ఆ శిక్షను రద్దు చేసి తర్వాత ఈ నారాయణరావుకు మళ్ళీ గోవాకి వెళ్ళడానికి ఒక ఫ్లైట్ టికెట్ కొనిచ్చి ఈ విధంగా నీ శిక్ష రద్దు, నువ్వు వెళ్ళిపో మీ తల్లిదండ్రులు అని చెప్పి ఆ ఫ్లైట్ టికెట్ కొనిచ్చి ఇక్కడ పంపించాడు. చూడండి, అతనికి శిక్ష పడితే తల్లిదండ్రులు, గోవాలో ఉన్న తల్లిదండ్రులు బాబాను ప్రార్థించగానే బాబా ఏదో ఒక రూపంలో వెళ్ళి కోర్టుకు వెళ్ళి వాదించి ఆ కోర్టు జడ్జిమెంట్ దాన్ని యొక్క శిక్షను రద్దు చేసి మరలా ఇతనికి ట్రైన్ టికెట్, ఫ్లైట్ టికెట్ ఇప్పించి పంపించాడు. ఎవరు? బాబానే. ఈ రకంగా ఏంటంటే ఒక అనుభవం నేను చెప్తున్నాను, ఇట్లాంటి కొన్ని వందల వేలు వేల అనుభవాలు. ఇట్లా బాబాకు ఎవరైతే సరెండర్ అయిపోయి, ఎవరైతే సేవలు చేసి, ఎవరైతే నిజంగా బాబాను కొలిచి బాబాను సరెండర్ అయిపోయారో అలాంటి వారికి ఏదో ఒక రూపంలో బాబా సేవ చేస్తూనే ఉంటాడు. అది బాబా యొక్క వంతు. కాబట్టి నిజమైన సేవకులకు బాబా ఎప్పుడూ సేవకుడే. కాబట్టి ఎవరైతే మనస వాచ కర్మన బాబాను ప్రార్థిస్తారో బాబా వారిని సర్వకాల సర్వాస్థానం కూడా కాపాడడం జరుగుతుంది. జై సాయిరామ్.